I'm from the Illuminati.
You are from?
The Illuminati.
You?
You, me and my whole family is from the Illuminati.
Oh.
Recent గా శృతి హాసన్ తమిళ ఇంటర్వ్యూలో తాను అండ్ తన ఫ్యామిలీ మొత్తం కూడా ఇల్యూమినాటిస్ కి చెందిన వారని చెప్పారు. ఈ ఇల్యూమినాటిస్ అనేవారు ఒక సీక్రెట్ సొసైటీ. ఈ సొసైటీకి చెందిన వాళ్ళంతా కూడా దేవుడి కన్నా దయ్యాన్నే ఎక్కువగా నమ్ముతారు. మనం ఎలా అయితే దేవుడి ముందు మొక్కి కోరికల్ని కోరుకుంటామో, ఈ ఇల్యూమినాటిస్ కూడా ఒక మేకతల మనిషి ఆకారంలో ఉండే బఫమెంట్ అనే ఒక దయ్యాన్ని కోరుకుంటారు. వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి అవసరమైతే నరబలి కూడా ఇస్తారని చెప్తుంటారు. ఇలా చేయడం వల్ల ఈ ఇల్యూమినాటిస్ డబ్బుని అండ్ పేరుని ఈజీగా సంపాదించుకొని సెలబ్రిటీస్ అండ్ పొలిటీషియన్స్ గా సెటిల్ అవుతారని, ఇప్పటికే సెలబ్రిటీస్ అయిన రిహానా, కిమ్ కర్దాషియన్, పొలిటీషియన్స్ అయిన డొనాల్డ్ ట్రంప్, ఒబామా కూడా ఇల్యూమినాటిస్ కి చెందిన వారే అని అంటుంటారు. వీళ్ళ అల్టిమేట్ గోల్ వచ్చేసి వన్ వరల్డ్ వన్ గవర్నమెంట్, అది వీళ్ళే పరిపాలించాలి. అయితే ఇలాంటి ఒక మిస్టరీ సొసైటీలో శృతి హాసన్ గారు ఉన్నారా అని అంటే లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు మీకు వచ్చిన క్రేజియస్ట్ రూమర్ ఏంటి అని యాంకర్ అడిగితే తాను ఎక్కువగా విన్న ఈ రూమర్ గురించి చెప్పింది. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన వీడియోస్ ని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.